మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ MP అభ్యర్థి నీలం మధు భారీ రోడ్ షో నిర్వహించారు. ప్రధాన వీధుల గుండా భారీగా తరలివచ్చిన కార్యకర్తలతో కలిసి ఆయన రోడ్ షోలో పాల్గొన్నారు. యువతీ యువకుల నృత్యాలు చేస్తూ రోడ్ షోలో పాల్గొన్నారు. అనంతరం స్థానిక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఐదు గ్యారంటీ పథకాలు అమలు చేశారని, రాబో రోజుల్లో ఆగస్టు పదహైదవ తేదీ వరకు రైతులకు ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తారని వారు తెలిపారు.
బ్యాంకులకు నూట యాభై ఆరు కోట్లు కూడా శాంక్షన్ చేయించింది. గవర్నమెంట్ చేంజ్ కానీ అయిపోయినాయి కనుక ఈ ఎన్నికల తర్వాత వీటిని అందరం కలిసి మనం అవన్నింటిని కూడా శాంక్షన్ చేపిద్దాం. అది బీదవాళ్ళ కొరకు శాంక్షన్ చేపించింది అనేది కూడా మీకు మనం చేస్తున్నాం. మూడు వందల యాభై ఆరు కోట్లు మరి శాంక్షన్ చేయించి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినాయి కనుక మనం అందరం నీలం మధు గారిని గెలిపించిన తర్వాత అవి అన్నీ కూడా తీసుకుందాం అనేది కూడా మీకు మనం చేస్తున్నా. ఇవాళ
ఈరోజు మీ గ్రామాల్లో తిరుగుతూ ఓట్లు అడుగుతా ఉన్నారని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఆనాడు యాభై ఐదు లక్షల కోట్ల అప్పున్నటువంటి దేశం ఈరోజు లక్ష అరవై లక్షలకు నూట అరవై లక్షల కోట్లకు అప్పు పెరిగి మన మీద విపరీతమైనటువంటి రుణభారం మోపుతా ఉన్నారు. రాష్ట్రంలో తొమ్మిదిన్నర సంవత్సరంలో పాలించినటువంటి కల్వకుంట్ల కుటుంబం తన నెరవేర్చని హామీలతో, తుగ్లక్ పరిపాలనతో రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టించి ఈరోజు ఇక్కడ మనకు ఉన్నటువంటి శాసనసభ్యురాలు, ఎందుకంటే చాలామంది వక్తలు ఉన్నారు కాబట్టి.
మధు ముదిరాజు గారికి తమ్మునికి స్వాగతం పలికినటువంటి మహిళా మనులకు మరియు కార్యకర్తలకు, యువకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఇంత ఎండలో మీరు పలికిన స్వాగతమే చెప్తుంది మధు గెలవబోతున్నాడని. మీరు ఎండ వలన అలసిపోయారు, కానీ మీ సంకల్పం గొప్పది. మీరు ఇంతసేపు ఇక్కడ నిలబడ్డారు, కూర్చున్నారు అంటే మీరు ఖచ్చితంగా మధును పార్లమెంటు పంపడానికి కంకణబద్ధులైన తెలుస్తుంది. ఇక చాలా సమయం అయిపోయింది కాబట్టి మీకు కొన్ని విషయాలు చెప్తా. మొన్న డబ్బు గెలిచింది, ఈ ఎన్నికల్లో డబ్బులు మనం ఓడగొడదాం, అంతేనా? మొన్న డబ్బు గెలిచిందా లేదా? ఇప్పుడు డబ్బులు ఓడగొడదామా లేదా? ఎవరు వస్తున్నారు డబ్బు పట్టుకొని?
లక్ష్మి గురించి బాగా రాసుకోమని చెప్పింది, చెప్పిందా లేదా? రాసినావా? అప్లికేషన్ చేసినావా లేదా? ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది. ఎలక్షన్ కోడ్ అయినాక కూడా ఇక్కడ ఎందుకంటే ఈ ప్రాంతంలో చూస్తుంటే పచ్చని పంటలు చూసుకుంటూ వస్తున్నాం. రైతుల గురించి తెలిసిన వ్యక్తి, రైతు బిడ్డ రేవంత్ అన్న ఏం చెప్పాడు? ఇప్పుడు మెదక్ మెదక్ రామదాస్ చౌరస్తాలో ఏం చెప్పాడు? దుర్గమ్మ మీద ఒట్టేసి, దుర్గమ్మ మీద ఒట్టేసి రైతులకు ఆగస్టు పదిహేను తారీఖు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఇన్ని చేస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? మనం అందరం ఏం చేయాలి?
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని చేతి గుర్తులు ఓటేసి గెలిపియాలి. గెలిపిస్తే గెలిపిస్తే అక్కడ రాష్ట్రానికి కేంద్రానికి వారధిగా ఉండి అక్కడి నుంచి వచ్చే నిధులు, ఇవి నిధులు మన స్థానిక నిధులు అన్ని తెచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటామని తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇద్దరు నాయకులు, ఒక నాయకుడు చెప్తాడు, వెంకటరామరెడ్డి చెప్తాడు, అమ్మకు అన్నం పెట్టాడంట కానీ చిన్నమ్మకు బంగారు గాజులు వేస్తాడంట. వేస్తాడంట, ఉందా లేదా? ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాడు కదా, రెండేళ్ల నుంచి ఎమ్మెల్సీగా ఉండు కదా.
మనం తీసుకెళ్ళగలిగితే ఇంకా ఐదు పర్యాయాలు మెదక్ పార్లమెంట్కు మన వెనకటికి బాగారెడ్డి గారు చేసారు. వెనకటికి బాగారెడ్డి గారు రికార్డును మనం మధుతల్ని మరి మళ్ళీ బద్దలు పట్టించే ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నేను ఒక అగ్రవర్ణ వ్యక్తిగా చెప్తున్నా, ఈ అవకాశం మళ్ళీ రాదనే ఒక ఆలోచనతోని నాకు ఎంతో మంది బీసీ బిడ్డలు నా పక్షాన్ని నిలబడ్డారు. ఎంతో మంది బీసీ బిడ్డలు ఓట్లేస్తేనే నాకు ఎనభై వేల ఓట్లు వచ్చినాయి. వాళ్ళకు కూడా నేను రుణం తెచ్చుకునే అవకాశం ఇవాళ మధు రూపంలో వచ్చింది. నేను తమ్ముడిగా వల్లరో చెప్తున్నా, ఎక్కడ పోతే అక్కడ ఆ దేవుడి మీద సాక్షిగా చెప్తున్నా, నా రాజకీయ ప్రస్థానం మల్లన్న గుట్టకాడికి స్టార్ట్ అయింది. మీ అందరికీ తెలుసు, సునీతమ్మ పార్టీ వదిలిపోయిన తెల్లారి నేను ఇక్కడికి వచ్చి అందరి కార్యకర్తలను సమీకరించి మల్లన్న గుట్టకాడికి నా ప్రస్థానం స్టార్ట్ అయింది.
ఒక ముఖ్యమంత్రి ఛాలెంజ్ చేస్తున్నాడంటే బాగా ఆలోచన చేసి ప్రభుత్వ అధికారులతో మాట్లాడి అన్నీ సమకూర్చిన తర్వాతనే ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల నేను రుణమాఫీ రెండు లక్షలు కూడా చేస్తానని హామీ ఇవ్వడం మనం అందరం కూడా ప్రజాస్వామ్యంలో నమ్మవలసిన అవసరం ఉన్నది. ఇవాళ ఎనిమిది రోజులకు పోతుందో, పది రోజులకు పోతుందో, ఇంక ఇరవై మంది ఎమ్మెల్యేలు పోతుండ్రు, ఏదైనా రూలింగ్ పార్టీల నుంచి ఎమ్మెల్యేలు పోతారో ఒకసారి ఆలోచన చేసుకున్నారు. ఒకసారి బాగా ఆలోచన చేయాలి. ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఎన్నో తప్పిదాలు చేసింది. ఎనభై మంది ఎమ్మెల్యేలతోటి ఉండంగా మళ్ళా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇరవై మందిని కొనుక్కోవలసిన అవసరం ఏమొచ్చింది అనేది కూడా ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం వచ్చింది. ఎటువంటి తప్పిదాలు చేయడం వల్లనే ఇవాళ రాజకీయాలలో ఒక నైతిక విలువలు పోయినాయి. ఇవాళ నైతిక విలువలు పోయి ఇవాళ బై ఎలక్షన్స్ వస్తే ఇవాళ నేషనల్ పార్టీలు ఉంటాయి. యావత్ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ మరి మనం గెలవాలి, ఓటు పైసలు ఇవ్వాలి, ఈ కరప్షన్ పెంచింది కూడా మన ప్రభుత్వం.